Telugu సినీ ప్రముఖులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో భేటీ అయ్యారు. ఆ సమయంలో పలు అంశాల గురించి మాట్లాడినట్లు dil raju చెప్పుకొచ్చారు. మీటింగ్లో చర్చించిన విషయాల గురించి dil raju మాట్లాడిన సమయంలో బెనిఫిట్ షోలకు అనుమతి, అలాగే టికెట్ల రేట్లు పెంపు గురించి ఎలాంటి చర్చ జరగలేదు అన్నట్లు చెప్పారు. అంతేకాకుండా అసెంబ్లీలో ఏదైతే మాట్లాడానో దానికే కట్టుబడి ఉంటాను అని ముఖ్యమంత్రి revanth reddy సినీ ఇండస్ట్రీ పెద్దలతో చెప్పారని లీకులు వచ్చాయి. కానీ ప్రముఖ నటుడు అయిన murli mohan మాత్రం బయట మీడియాతో మాట్లాడుతూ మరో రకంగా స్పందించారు. ముఖ్యమంత్రితో భేటీ తర్వాత murli mohan బయటకు వచ్చి మాట్లాడుతూ సీఎం గారు ఇండస్ట్రీకి కావలసినవన్నీ చేస్తామన్నారు. ఇండస్ట్రీ నుంచి సహకారం కావాలని అడిగారు. ప్రత్యేకంగా ఒక విషయం అని ఏమీ మాట్లాడలేదు. చిన్న చిన్న విషయాల్లో ఏమైనా ఇబ్బంది ఉంటే తప్పకుండా సరిచేసుకుందామన్నారు అంటూ murli mohan చెప్పారు. మరి బెనిఫిట్ షోలు ఉంటాయా అని రిపోర్టర్ ప్రశ్నించిన సమయంలో తప్పకుండా బెనిఫిట్ షోలు ఉంటాయి, వాటికి ప్రభుత్వం నుంచి అనుమతి వస్తుందనే నమ్మకాన్ని murli mohan వ్యక్తం చేశారు. అయితే allu arjun ఇష్యూ గురించి ఎలాంటి చర్చ జరగలేదని, అవన్నీ చిన్న విషయాలు అంటూ murli mohan అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సినిమా ఇండస్ట్రీ పెద్దలు మొత్తం కలిసి వెళ్ళింది బెనిఫిట్ షోలో అనుమతి, టికెట్ల రేట్ల పెంపుకు సంబంధించి revanth reddy తీసుకున్న నిర్ణయాన్ని పునః సమీక్షించుకోవాలని కోరడానికి అని అంతా అనుకున్నారు. కానీ అక్కడ ఆ చర్చ జరగలేదు అనే సమాచారం అందుతుంది. dil raju మాత్రం టికెట్ల రేట్ల పెంపు, బెనిఫిట్ షోలు అనేవి చాలా చిన్న విషయాలు అని, ప్రభుత్వం నుంచి చాలా పెద్ద స్థాయిలో ఇండస్ట్రీకి మద్దతు లభిస్తుందని ప్రకటించారు. అంతర్జాతీయ స్థాయిలో తెలుగు సినిమా పరిశ్రమను నిలిపేందుకు కావాల్సిన చర్యలను, సహకారాన్ని అందిస్తామని revanth reddy హామీ ఇచ్చారంటూ సినిమా ఇండస్ట్రీ ప్రముఖులు పేర్కొన్నారు. murli mohan మాత్రం వెంటనే కాకున్నా భవిష్యత్తులో తప్పకుండా బెనిఫిట్ షోలకు, టికెట్ల రేట్ల పెంపుకు తెలంగాణ ప్రభుత్వం అనుమతి ఇస్తుందని, ముఖ్యమంత్రి తెలుగు సినిమా ఇండస్ట్రీ పట్ల సానుకూలంగా ఉన్నారంటూ చెప్పుకొచ్చారు. ఇటీవల అసెంబ్లీలో గట్టిగా revanth reddy బెనిఫిట్ షోలకు అనుమతి ఇచ్చేది లేదు అంటూ ప్రకటించిన నేపథ్యంలో తన మాట పోకుండా సంక్రాంతి సినిమాలకు బెనిఫిట్ షోలకు అనుమతి ఇవ్వకపోవచ్చు అనే వాదన బలంగా వినిపిస్తుంది. మరోసారి ప్రభుత్వ పెద్దలతో చర్చలు జరిపే అవకాశాలు ఉన్నాయి. మంత్రివర్గ ఉపసంఘం వేసిన నేపథ్యంలో ఆ సంఘం బెనిఫిట్ షోలకు అనుమతి ఇచ్చే విధంగా సిఫార్సు చేస్తే అప్పుడు ముఖ్యమంత్రి తన నిర్ణయాన్ని మార్చుకుంటారేమో చూడాలి మరి.